హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. ఏంటండి ఎప్పుడు బడ్జెట్, సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ అనే మీ వీడియోస్ ఉంటున్నాయి అనుకుంటే, మీకు మీ బడ్జెట్ మీద కానీ సేవింగ్స్ మీద కానీ ఎలాంటి ఇంట్రెస్ట్ లేకపోతే నా ఛానల్ మీకు అంతగా నచ్చదు. సో లేదు మాకు బడ్జెట్ చేసుకోవాలని ఉంది, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటూ ఫ్యామిలీలో అందరూ కష్టపడకున్నా ఒకరు కష్టపడి నలుగురు బతుకుతున్నాము లేదంటే ముగ్గురు బతుకుతున్నాము అనుకుంటే నా ఛానల్లో వీడియోస్ మీకు మంచిగానే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే ఇంకా చాలామందికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So first of all budget అంటే చాలామంది వీళ్ళు మంచిగా ఒక పిసినార్లాగా బతుకుతున్నారు, లేదంటే మనీ ఖర్చు పెట్టడం ఇష్టం లేదు అనుకుంటూ ఉన్న వాళ్ళకి బడ్జెట్ అనేది ఒక నెగిటివ్ థింగ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. లేదు ఒక బడ్జెట్ వేసుకొని ఫైనాన్షియల్ డిసిప్లైన్గా బతకాలి అనుకుంటే సో బడ్జెట్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట వాళ్ళకి చూడడానికి కానీ వినడానికి కానీ. సో అందుకే బడ్జెట్ అనేది మంత్లీ వేసుకోండి. సో అది ఎలా వేయాలి, ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలో చూసేద్దామా. సో మంత్ ఎన్ని డేస్ ఉందో ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సండేస్ ఎన్ని ఉన్నాయి. సో మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే మీకు సండేస్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే సండే మీకు మనీ ఖర్చు అవుతుంది కాబట్టి. సో ఆ రోజు గురించి కూడా రాసుకోవాలి. సండేస్ ఈ March నెలలో ఫైవ్ సండేస్ అయితే ఉందన్నమాట. సో థర్టీ వన్ డేస్లో ఫైవ్ సండేస్ అయితే మనకుంది. సో ఫస్ట్ మనం ఇప్పుడు ఓన్ హౌసా రెంట్ హౌసా? ఫస్ట్ రెంట్ హౌస్ అయితే రెంట్ రాసేసుకోండి. సో మేమున్నది రెంట్ హౌస్ కాబట్టి సో రెంట్ ఎయిట్ థౌజండ్ అని నేను రాశాను. మీ ఫైనాన్షియల్ కండిషన్స్ బట్టి మీరైతే బడ్జెట్ అనేది వేసుకోండి. సో ఎలా వేసుకోవాలో ఏంటి ఒక గైడెన్స్ మాత్రమే నా ఛానల్ మీకు యూజ్ అవుతుంది, ఎలా వేసుకోవాలి ఏంటి అని చెప్పి. నెక్స్ట్ ఫైవ్ సండేస్కి నాన్ వెజ్ అండ్ ఎగ్స్ ఎంత అవుతుంది అంటే సో టూ ఫిఫ్టీ అలా తీసుకున్న మంత్కి థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అవుతుంది. ఎగ్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ అండి. సో బర్డ్ ఫ్లూ కాబట్టి చికెన్ తగ్గించేసాము, సో తినకూడదని నిలిపేసామన్నమాట. సో అందులో ఎంత సేవ్ అవుతుందో March నెల లాస్ట్లో అయితే సేవింగ్స్ వీడియోలో చూడొచ్చు మీరు. సో నేను బడ్జెట్ రాయడం అన్నీ రాస్తాను. సో సేవింగ్స్ అనేది లాస్ట్లోనే మనకు తెలుస్తుంది కాబట్టి సో మంత్ అంతా ఎంత అవుతుంది ఏంటి అని చెప్పి ముందుగానే ఒక ఎస్టిమేషన్ వేసి రాసి పెట్టుకోవడం అనమాట. సో ఇలా రాసి పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి గ్రోసరీస్కి వచ్చి త్రీ థౌజండ్ అయితే రాశానండి. సో ఇంతకన్నా ఎక్కువ అవ్వచ్చు, ఇంతకన్నా తక్కువ కూడా అవ్వచ్చు ఒక్కొక్క మంత్. సో రైస్ ప్యాకెట్ అలా తీసుకోవాలంటే ఎక్కువ అవుతుంది, లేదంటే తక్కువలోనే అయిపోతుంది అనమాట. సో మనం ఖర్చు పెట్టేదాన్ని బట్టి ఉంటుందన్నమాట, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత ఇన్కమ్ ఉంది అని చెప్పి. ఫస్ట్ మీ శాలరీతో రాసుకుని ఆ తర్వాత మీరు డివైడ్ చేసి పెట్టుకోండి ఎంతెంత మీరు ఖర్చు చేయాలి అనుకుంటున్నారు అని చెప్పి. నెక్స్ట్ మిల్క్ ప్లస్ కర్డ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే రాశానండి. సో సమ్మర్ వచ్చేసింది కాబట్టి కర్డ్ ఎక్కువే తింటాము. సో కాబట్టి థౌజండ్, ఇంతకన్నా ఎక్కువ కూడా అవ్వచ్చు, చెప్పలేము. ఎవరైనా వచ్చారనుకోండి ఇంకా ఎక్కువ అవుతుంది. సో లేదంటే థౌజండ్ రూపీస్ అయితే సరిపోతుంది అనమాట. సో వాటరు డేకి టెన్ రూపీస్ అవుతుంది మేమున్న ఏరియాలో వాటర్ can. So అలా లెక్కేసుకుంటే సో థర్డ్ త్రీ హండ్రెడ్ రాశాను అనమాట నేను. ఓవరాల్గా మాకు అయ్యే బడ్జెట్ అనమాట ఇది. మంత్కి త్రీ హండ్రెడ్ అవుతుంది వాటర్కి. నెక్స్ట్ స్నాక్స్, పిల్లలు ఉంటే స్నాక్స్ కంపల్సరీ కదా. సో మోస్ట్లీ ఇంట్లో చేయడానికి ట్రై చేస్తాను, అప్పటికప్పుడు కావాలి అంటే బయట నుంచి తెచ్చుకుంటాం అనమాట. సో ఈ టూ హండ్రెడ్ దానికోసం రాశాను అనమాట. నెక్స్ట్ వెజిటేబుల్ అండ్ ఫ్రూట్స్ ఇవన్నీ థౌజండ్ రూపీస్ అయితే రాశాను. సో థౌజండ్ రూపీస్ ఎందుకు రాశానంటే ఫ్రూట్స్ కొంచెం ఎక్కువే ఉంటుంది వెజిటేబుల్స్ కన్నా మా ఇంట్లో మేము వాడడంలో. సో అందుకని చెప్పి థౌజండ్ రూపీస్ అయితే రాశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పెట్రోల్ టూ థౌజండ్ రూపీస్ రాశాను. సో మాకు రాను పోను పెట్రోల్ వచ్చేసి మా ఆయన ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కదా, సో టూ థౌజండ్ అయితే అవుతుంది. Next T V, gas, mobile. So ముందుగానే చెప్పాను మొబైల్కి వచ్చేసి మా ఆయన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇస్తారని చెప్పి. సో టీవీ గ్యాస్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రాశాను. మాకు గ్యాస్ వచ్చేసి టూ టు త్రీ మంత్స్ అయితే వస్తుందన్నమాట. సో అలా వచ్చినప్పుడు మాకు సేవ్ అవుతుందని చెప్పి ముందుగానే మంత్కి బడ్జెట్లోనే రాసేస్తూ ఉంటాను. సో టీవీకి కూడా అలాగే అనమాట. ఫోర్ హండ్రెడ్ గ్యాస్కి, టూ హండ్రెడ్ టీవీకి అన్నట్టుగా రాస్తాను. టీవీ కూడా మాకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి అలా బల్క్గా వేసేసుకుంటాం కాబట్టి సో మంత్లీ బడ్జెట్ అనేది కంపల్సరీ రాసేస్తాను అనమాట బడ్జెట్లో. నెక్స్ట్ కిడ్స్ హెల్త్ గురించి ఒక టూ థౌజండ్ అయితే సేవ్ చేస్తామన్నమాట. సో నెక్స్ట్ ఫ్యూచర్ కోసం పిల్లలకి అని చెప్పి. సో అది ఎమర్జెన్సీ ఫండ్ కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో ఎమర్జెన్సీ ఫండ్ కూడా నేనైతే ఇక్కడ తీసి పెట్టుకుంటాను ఒక టూ థౌజండ్. నెక్స్ట్ ఎగ్జామ్స్ ఉంది కాబట్టి ఎలాంటి ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ అయితే ఉండదన్నమాట. సో అందుకని చెప్పి ఎక్స్పెన్సెస్ కింద నేనేమీ రాయలేదు. సో మనీ కూడా ఏమి అంతగా రాయలేదండి, ఎందుకంటే ఎలాగో ఎక్స్పెన్సెస్ లేదు కాబట్టి అది సేవింగ్స్ కిందకే వస్తుంది. సో కాబట్టి ఎందుకు రాయడం అని చెప్పి నేను స్కిప్ చేసేసాను. సో ఎస్ఐపి థౌజండ్ రూపీస్ అయితే వేస్తాము, నేను మా ఆయన ఇద్దరు టూ థౌజండ్ అలా వేస్తూ ఉంటామన్నమాట. సో అందుకని చెప్పి నేను థౌజండ్ అనే ఇక్కడ రాశాను. సో నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ చిట్టి కంపల్సరీ ఉంటుంది. సో మంత్కి ఫైవ్ థౌజండ్ అయితే కడతాము. పోస్ట్ ఆఫీస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే కడుతూ ఉంటామన్నమాట మా బాబు పేరు మీద. సో అలా కట్టేసి మేమైతే పిల్లల కోసం సేవింగ్స్ అనేది చేస్తూ ఉంటాము. నెక్స్ట్ చిట్టి ట్వంటీ థౌజండ్ అయితే కడుతూ ఉంటాము. సో చిట్టి కట్టేటప్పుడు మీరు ఒకసారి ఆలోచించండి, ఎవరు మనకు మంచిగా ఇస్తారు నమ్మకస్తులు అని చెప్పి. అలా ఆలోచించిన వాళ్ళ దగ్గర మాత్రమే కట్టండి, ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర కట్టద్దు. సో రీసెంట్గా న్యూస్లో వింటూనే ఉన్నాము చాలా మోసాలు చేస్తున్నారని చెప్పి. సో జాగ్రత్తగా చిట్టీలు అయితే కట్టుకోండి. నెక్స్ట్ హుండీ సేవింగ్స్, చిల్లర నోట్స్, ఇప్పుడు పాలు కానీ కర్డ్ కానీ ఇలా కొన్నప్పుడు చిల్లర అయితే వస్తుంది కదా, సో దాన్ని అయితే హుండీ సేవింగ్స్ అయితే చేసేస్తూ ఉంటాము.
సో కొత్తగా నోట్స్ వచ్చాయనుకోండి, దాన్ని కూడా హుండీలో వేసి సేవింగ్స్ అనేది చేస్తూ ఉంటాం, న్యూ నోట్లు అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఆర్డీ ఒక సిక్స్ థౌజండ్ అయితే మా పిల్లల కోసం, అంటే మా బాబు కోసమే కడతాము. ఫీజు ఫీజులు ఉంటాయి కదా పిల్లలకి, సో అలా సిక్స్ థౌజండ్ అలా కడుతూ ఉంటాం అనమాట. సో సుకన్య సమృద్ధి అయితే ఈ మంత్ March కాబట్టి కట్టాలి పిల్లల కోసం, మా పాప కోసం. సో సుకన్య సమృద్ధి ఒక ఫిఫ్టీ థౌజండ్ అలా కడదాం అనుకుంటున్నాము, లేదంటే వన్ ల్యాక్ కూడా కట్టేస్తామన్నమాట. సో సుకన్య సమృద్ధి కోసం ముందు నుంచే సేవింగ్స్ అనేది ఉంటుంది సెపరేట్గా. సో కాబట్టి మాకు అలా మార్చ్కి అయితే కట్టేస్తూ ఉంటాము. లేదంటే బోనస్ వచ్చిందనుకోండి, దాన్ని సుకన్య సమృద్ధి కింద కట్టేస్తూ ఉంటాం అనమాట. సో మో మొత్తం వచ్చేసి నాకు ఓవరాల్గా forty six thousand three fifty rupees అయితే అయింది. సో రెంట్తో కలపకుండా మాకు ఓవరాల్గా forty six thousand three fifty rupees అయితే అయిందనమాట. సో రెంట్ కలిపితే ఫిఫ్టీ కే పైనే ఉంటుందన్నమాట. సో నేను బడ్జెట్ ఫిఫ్టీ కే పైనే మాకు అవుతుంది. సో ఇందులో చాలా సేవింగ్స్ అయితే ఉంటుందండి. ఎందుకంటే బడ్జెట్ కిందికి నేను సేవింగ్స్ చేయడం కూడా రాసేస్తాను, ఎందుకంటే అప్పుడే మనకు ఎంత వెళ్ళిపోతుంది మంత్కి అని చెప్పి తెలుస్తుంది. సో అందుకే నేను ఒక fifty to fifty five budget అయితే మంత్లీ మాకైతే ఉంటుంది. సో ఇవన్నీ కామన్ కాబట్టి ఏమీ తగ్గించలేము. సో అందుకని చెప్పి ఫిఫ్టీ కే బడ్జెట్ అనేది కంపల్సరీ అయితే ఉంటుంది. విత్ రెంట్తో కలిపితే ఫిఫ్టీ ఎయిట్ అలా అయితే ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం తగ్గచ్చు. సో ఆ మంత్కి మనం చేసే ఖర్చులు బట్టి ఉంటుంది. సో ఇలా రాసుకున్నాం అనుకోండి, మనకు ఫైనాన్షియల్ డిసిప్లైన్ ఉంటుంది, మన మైండ్ కూడా రిలాక్సింగ్గా ఉంటుంది. ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, ఎంత ఖర్చు పెడుతున్నాము అని మీకు తెలుస్తుంది అనమాట. సో ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, మీకు మంచిగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇంతవరకు చూశారు అంటే నా ఛానల్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మీరేం చేయాలో తెలుసు కదా, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసారంటే thank you, bye.